వీడియో. నంద్యాల జిల్లాలో నకిలీ విత్తనాల వల్ల రైతులు ఎంతోమంది నష్టపోయారని చెప్పి TV5 news channel నందు టెలికాస్ట్ కావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తుంటే ఈ నకిలీ రైతులను మోసం చేస్తూ నకిలీ విత్తనాలు ఎరువులను అందిస్తున్న వ్యాపారస్తులపై వెంటనే చర్య తీసుకొని నష్టపోయిన రైతులకు న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraj Goud Dhone post office నందు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కృష్ణగిరి మండల వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షులు బత్తిని ధనుంజయ గౌడు, తర్వాత ప్యాపిలి మండల వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షులు ఊటకొండ చిన్న మద్దయ్య నాయుడు గారు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. వారికి ఆ వినియోగదారుల సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నంద్యాల జిల్లాలో ప్రముఖులైనటువంటి ఎంపీ బైరెడ్డి శబరి గారు, తర్వాత న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు, బీసీ జనార్దన్ రెడ్డి గారు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ఉన్నా కూడా నంద్యాల పట్టణంలో జరుగుతున్న నకిలీ విత్తనాలు, ఎరువులపై వ్యాపారస్తులపై చర్య తీసుకుని వెంటనే నష్టపోయిన రైతులకు న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే ఈ యొక్క ఘటనపై చర్య తీసుకొని ఆ వ్యాపారాలు నకిలీ విత్తనాలు అందిన వ్యాపారస్తులపై చర్య తీసుకొని నష్టపోయిన రైతులకు న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి డోన్ పోస్ట్ ఆఫీస్ నుంచి రిజిస్టర్ పోస్టు ద్వారా పంపించడం జరిగింది. అన్యాయానికి గురైన రైతులు ఎవరైనా ఉంటే వారు మా యొక్క సంఘాన్ని సంప్రదిస్తే వారిని సోమవారం రోజు నంద్యాల జిల్లా కలెక్టర్ దగ్గర పోయి ఫిర్యాదులు కూడా అందించి తగిన న్యాయం చేకూరుస్తామని, అదేవిధంగా కన్జ్యూమర్ ఫోరంలో కూడా కేసు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వ్యవసాయ శాఖ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నంద్యాల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వెంటనే చర్య తీసుకొని ఈ కార్యక్రమానికి ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, మిగతా న్యాయ సంఘాలు అన్నీ కూడా పోరాటం చేసి అన్యాయానికి గురైన రైతులకు వెంటనే న్యాయం చేకూర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.